అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నటువంటి ఈ ఇండివిజువల్ హౌస్ మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇళ్ళ మధ్యలో ఉన్నటువంటి హౌస్ అండి. ఇక్కడ వాటర్ కనెక్షన్ ఉంది, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వాటర్ ఉంది. అలాగే డ్రైనేజీ కనెక్షన్ కూడా ఉంది. మెయిన్ రోడ్డుకి నియర్గా ఉంటుంది. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్. ఇది కింద మొత్తం టైల్స్ అయితే యూజ్ చేశారు. ఇది ఎంట్రన్స్ మెయిన్ డోర్ అండి. ఈ హౌస్ ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు కూడా 33 అడుగుల రోడ్డు అయితే అందుబాటులో ఉంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇదంతా ఎంట్రన్స్ అండి. హాలు చాలా అంటే చాలా విశాలంగా అయితే ఉంది. మంచి స్పేసియస్గా ఉంది. ఇక్కడే డైనింగ్ ప్లేస్ కూడా ఇచ్చారు. ఇది సైడ్ బై సైడ్ బెడ్రూమ్స్ అయితే వచ్చినాయి. ఎంట్రన్స్లోనే మనకి మాస్టర్ బెడ్రూమ్ కనిపిస్తుంది. మొత్తం వుడెన్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేస్తున్నాయండి. మీరు చూస్తున్నారు కింద టైల్స్ కూడా వేసి ఉన్నాయి. 2x4 అయితే యూజ్ చేశారు. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇది ఎంట్రన్స్ డోర్ అయితే ఇచ్చారు. ఇది బాత్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూమ్. మనకి కబోర్డ్ క్లోజ్ చేసేస్తే మనకి బాత్రూమ్ ఉన్నట్టు తెలీదు. ఈ ఇండివిజువల్ హౌస్ మొత్తం డీటెయిల్స్ చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూము. ఈ హౌస్ వచ్చి మనకి 115 గజాలండి. 115 గజాల్లో ఉన్నటువంటి ఇండివిజువల్ హౌసు మెయిన్ రోడ్డుకి చాలా నియర్గా ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఇది సెకండ్ బాత్రూమ్ కూడా మీకు అటాచ్డ్ అయితే ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్లోనే అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఈ హౌస్ కాస్ట్ అయితే 85 లక్షలు చెప్తున్నారండి. 85 lakhs చెప్తున్నారు. 115 గజాల్లో ఉన్న తూర్పు ఫేసింగ్ ఇళ్ల మధ్యలో ఉన్న న్యూ కన్స్ట్రక్షన్ హౌస్. ఈ హౌస్కి బ్యాంకు లోన్ వస్తుందండి. మీకు సుమారుగా ఒక 65-70 లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. 115 గజాల్లో ఈ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కుంది. తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. ఉత్తరం సందు కూడా ఇచ్చారు, అది కూడా మీకు చూపిస్తాను.
మీకు నచ్చినట్లయితే ఫైనల్ కాస్ట్ కూడా మేము మాట్లాడి సెట్ చేస్తామండి. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.